Madam madam madam
అంటే నమస్కారం.
madam madam sir మాట్లాడుస్తారులే అబ్బా.
Everybody clap your hands. Yes. Very good. Say thank you. Thank you. Thank you. Welcome.
Thank you. Once you take, you should say thank you. Parents, give them a big round of
Basically, this is an activity based. So you already know.
So they know how and all. Each child will be having.
Sir మీరు అంత కొంచెం ముందు రండి.
పెద్ద తోక. పెద్ద తోక. ఓకే. పదండి లోపలికి వెళ్దాం పిల్లలు. పదండి పదండి. కమాన్ కమాన్. ఎస్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఓకే.
సుమా గారు ఇటు చూడండి. వినండి సార్, ముందు
Those who did not go for play school, they will be enrolled in that class. Okay. This is the nursery. Those who are already went to the after they finish, before they finishing this session, They will be graduated to class 1, we'll do graduation ceremony, like for the graduation.
Twinkle Tots అనేటువంటి ఈ ప్రీ నర్సరీ స్కూల్ ఇనాగ్రేషన్కి రావటం జరిగింది సునీత గారితో పాటు. చాలా సంతోషం. అండ్ సుందర్ గారు చేశారు దీన్ని inaugurate, and he is coming up with the school. Already నాకు కేరళ ఎడ్యుకేషనల్ సొసైటీ అనేది చాలా సంవత్సరాల నుంచి తెలిసింది. ఈ organisation is an NGO, purely education purpose కోసము, అందులోనూ కొంచెం డౌన్ ట్రోడెన్ వాళ్ళకి హెల్ప్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే పర్పస్ మీద ఏఎస్ రావు నగర్లో ట్వింకిల్ టాట్స్ అనేటువంటి ఈ pre nursery, nursery, LKG and యూకేజీతో ఒక బ్యూటిఫుల్ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేశారు. So it is Moulali, yeah, ఎందుకంటే మేడం అక్కడ corporator. So very happy to be a part of today's inauguration and I wish that ఏదైతే వీళ్ళు పర్పస్ చేస్తున్నారో గత 30 సంవత్సరాల నుంచి కేరళ ఎడ్యుకేషన్ సొసైటీ, అది సర్వ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అండ్ రిక్వెస్టింగ్ సుందర్ గారు టు ప్లీజ్ స్పీక్. ఆయన కూడా నాకు చాలా ఏళ్ల నుంచి తెలుసు. We are family friends. In fact మాది పాలక్కాడే, వాళ్ళది కూడా పాలక్కాడే. అక్కడి నుంచి చాలా ఏళ్ల నుంచి మాకు పరిచయం. మరి ఇప్పుడు ఇక్కడ ఇది ఇనాగ్రేట్ చేస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. కంగ్రాచులేషన్స్. అండ్ ఇది కేరళ ఎడ్యుకేషన్ సొసైటీ అండర్లో వచ్చేటువంటి project. It's an NGO project. So ఆ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. సో నాకు ఎప్పుడు ఏంటంటే పిల్లల్ని ఫోర్సిబుల్ మెథడ్స్లో నేర్పించకూడదు, వాళ్ళకి ఫ్రీగా ఆటలతో ప్లేఫుల్గా నేర్పించాలి అనేది చిన్నప్పటి నుంచి నాకు అనిపించేది. అలాగే నా పిల్లలకు కూడా అలాగే అనిపించేది. అదే మెథడ్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
For this inaugural ceremony and Srimati Sunita Shekhar Yadav ji on this occasion. And it's one of the very new venture started by the Kerala Education Society after due thought that we will extend our arm to this side of the city. And the sole aim and the purpose is to give quality education at a very affordable prices. But this venture, we want to give it a more credo-based activity-based learning to the children, keeping in with the new national education policy curriculum, and so that the children come up to the desired standard as envisioned by various forefathers of our nation. So it's a great opportunity, and I hope, and with all the blessings of everybody, this school will come in a big way. Started, just inaugurated. So we already has got around 13 students here now. So we hope to build up. Because we are charging now the maximum, this the pre-nursery is around 35,000 and UKG is 55,000. This is only the
మౌలాలీలో వెంకటేశ్వర నగర్లో లిటిల్ టాట్స్ అనే ఒక నర్సరీ స్కూల్ని ఈరోజు ప్రారంభోత్సవం, Twinkle tots sorry, సుమ గారితో ప్రారంభోత్సవం చేయడం నిజంగా మౌలాలి ప్రజల అందరికీ సంతోషం, నాకు ఇంకా ఎక్కువ సంతోషం.
twinkle tots.
నేను చదువుకున్న రోజుల్లో ఒకరోజు సుమ గారిని బస్ స్టాప్లో చూశాను. మళ్ళీ ఇప్పుడు పక్కనే పక్కనే తనతో
ఓకే, అవును, మేము మెట్టుగూడలోనే ఉండేవాళ్ళం కాబట్టి చాలా రెగ్యులర్గా మౌలాలి, Visit చేసేవాళ్ళు.
మెట్టుగూడ బస్ స్టాప్లోనే. మెట్టుగూడ బస్ స్టాప్‌లోనే చూసాను మిమ్మల్ని. చాలా సంతోషం. సుమా గారు గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గ తెలుగువారి కోడలు.
Thank you so much అండి. Thank you.
అంటే తను మలయాళీ అయ్యుండి కూడా తెలుగు ఎంత స్పష్టంగా మాట్లాడుతుంది అంటే చాలా స్టైల్‌గా పోయి మేము అక్కడ ఫారిన్‌లో ఉంటున్నామని చెప్పి చాలామంది ఇంగ్లీష్ పదాలు తెలుగులో మొత్తం అడాప్ట్ చేసేసుకున్నారు. ఇంగ్లీష్ పదాలని చాలామంది అడాప్ట్ చేసేసుకున్నారు. వాళ్ళందరూ సిగ్గుపడాలి సుమ లాంటి వాళ్ళని, సుమ గారిని చూసి. ఎందుకంటే తను తెలుగులో మాట్లాడడమే కాకుండా తెలుగులో తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎంత బావుంటుందంటే, ఎంత స్పాంటేనియస్‌గా అంటే తెలుగులో చెప్పాలంటే నేను కూడా కొన్ని ఇంగ్లీష్ పదాలు వాడుతున్నాను. సందర్భానుసారంగా తను మాట్లాడే ప్రాస పంచులు అందరికీ నచ్చుతాయి. తెలుగు వాళ్ళందరికీ. వాళ్ళ పిల్లలకి 2 భాషలు నేర్పడం అనేది చాలా గొప్ప విషయం. తెలుగు వాళ్ళ తనతో పాటు తన తెలుగు అనేది మనం మర్చిపోకూడదు. తెలుగు మన మాతృభాష. మాతృభాషలో చెప్తే పిల్లలకి ఎంత బాగా
We are in the field of education for the last 32 years, and we thought we have been totally charitable all the way. We thought we should bring better, new technology, better facilities, better pedagogy into the children. They are tomorrow's citizens of our country. It is in this respect we have conceived this Twinkle Tots as a great learning place for all the persons. Though it is managed by Kairali Education Society, it is basically meant for the local population, and we have been basically having all the time local population. And as Madam Sunita ji was telling, we are into our Indian culture by all means. We have been fostering Indian culture in throughout these 32 years. It is not that we are going to start it, and we are very proud of it. And I am looking forward for giving the best education to the local children, the tiny.